Nepal లో చిక్కుకున్న తెలుగు ప్రజలు సురక్షితంగా రాష్ట్రానికి చేరుకున్నారు. మంత్రి లోకేష్ చొరవతో Nepal నుంచి ప్రత్యేక విమానంలో క్షేమంగా తిరిగి వచ్చారు.
We're really happy to have you with us today. I'd like to take a moment to thank the government of AndhraPradesh, Shri Nara Chandrababu Naidu and Shri Nara Lokesh for arranging this aircraft.
Kathmandu flight ఎక్కేసాము, వైజాగ్ వస్తున్నాము. ఇదంతా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్పుకోవాలి.
మేము సేఫ్ రిటర్న్ అవ్వడానికి వారు చేసిన కృషి చాలా ప్రశంసనీయము. వారిని ఎప్పుడు మేము గుర్తుపెట్టుకుంటాం.
మా కోసం ప్రత్యేకంగా పోఖరా నుంచి కాఠ్మండు రావడానికి కేవలం ఒక పది మంది గురించి ఒక చార్టెడ్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన గవర్నమెంట్ ఏది ఉంటుందని నేను అనుకోను సార్.
నిజంగా చెప్పాలంటే లోకేష్ గారికి మాకు ఎంత ఎన్ని ఇచ్చేసినా మేము ఆ రుణం తీర్చుకోలేమండి. ఆయనకి శతకోటి వందనాలు, ధన్యవాదాలు మాకు ఆయనకి చెప్తున్నాం.
ఇవాళ వచ్చామంటే చాలా సంతోషంగా సంతోషం అయిపోయింది మాకు. మేము ఎప్పుడు ఆ కుటుంబానికి, నారా లోకేష్ బాబుకి, భువనేశ్వరమ్మకి, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ కూడా, పార్టీ పెద్దలకి, నాయకులకి అందరూ రుణపడి ఉంటామని ఇవాళ మేము మీడియా ద్వారా మా మేము తెలియపరుస్తున్నాం.